ప్రతి హీరోకి పీక్ టైం ఉన్నట్టే బ్యాడ్ టైం కూడా ఉంటుంది. ఒక్క సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయితే ఆ హీరో నుంచి నెక్స్ట్ వచ్చే సినిమాల మీద చాలా హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అంత హైప్ని అందుకోలేక ఫెయిల్ అయిన సినిమాలు చాలానే ఉన్నాయి. అలా పీక్ స్టేజ్ నుంచి బ్యాడ్ ఫేజ్లోకి వెళ్ళిపోయి మళ్ళీ ఒక కంబ్యాక్ సినిమాతో తమని తాము ప్రూవ్ చేసుకున్న హీరోస్ ఎవరో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియో స్టార్ట్ చేద్దాం. నెంబర్ 1 chiranjeevi. 1992లో chiranjeevi నటించిన ఇండస్ట్రీ హిట్ ఘరానా మొగుడు తర్వాత మెగాస్టార్ కెరీర్లో బ్యాడ్ ఫేజ్ స్టార్ట్ అయింది. మళ్ళీ చిరుకి బ్లాక్ బస్టర్ హిట్ అందుకోవడానికి 5 సంవత్సరాల టైం పట్టింది. వరుసగా Aapadbandhavudu, SP Parasuram, Bigg Boss, Rikshavodu సినిమాలు ఫ్లాప్స్ గా మిగిలాయి. ముఠామేస్త్రి, అల్లుడా మజాకా సినిమాలు హిట్ అయినా మెగాస్టార్ రేంజ్ హిట్ మాత్రం కాలేదు. మళ్ళీ చిరంజీవికి పూర్వ వైభవం తెచ్చిపెట్టిన సినిమా 1997లో రిలీజ్ అయిన హిట్లర్. ఈ సినిమాతో మళ్ళీ చిరు బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకుని ఇక వెనక్కి తిరిగి చూసుకోలేదు. నెంబర్ 2 బాలకృష్ణ. 2001లో రిలీజ్ అయిన ఇండస్ట్రీ హిట్ నరసింహనాయుడు తర్వాత బాలకృష్ణకి దాదాపు 9 సంవత్సరాలు టైం పట్టింది మళ్లీ హిట్ కొట్టడానికి. చెన్నకేశవరెడ్డి, లక్ష్మీ నరసింహ సినిమాలు హిట్ అయినా అది బాలకృష్ణ టైంని చేంజ్ చేయలేకపోయాయి. భలేవాడివి బాసు, సీమసింహం, పల్నాటి బ్రహ్మనాయుడు, విజయేంద్ర వర్మ, అల్లరి పిడుగు, వీరభద్ర, మహారథి, ఒక్కమగాడు, పాండురంగడు, మిత్రుడు ఇలా వరుసగా 10 సినిమాలు ఫ్లాప్ అయ్యి బాలకృష్ణ స్టార్ స్టేటస్ ని తగ్గించాయి. ఆ టైంలో బాలకృష్ణ బ్యాడ్ ఫేజ్ ని తుడిచిపెట్టేసిన సినిమా 2010లో రిలీజ్ అయిన సింహ. ఈ ఒక్క సినిమాతో బాలకృష్ణ తన బాక్సాఫీస్ రేంజ్ ఏంటో చూపించాడు. సరైన సినిమా పడితే తన స్టామినా ఇది అని ప్రూవ్ చేసుకున్నాడు. ఆ తర్వాత కొన్ని ఫ్లాప్స్ వచ్చినా బాలయ్యకి ఇంత బ్యాడ్ ఫేజ్ మాత్రం రాలేదు. నెంబర్ 3 నాగార్జున. అందరికంటే ఎక్కువ బ్యాడ్ ఫేజ్ ని చూసింది నాగార్జుననే. 1989లో శివ సెన్సేషనల్ హిట్ తర్వాత నాగార్జునకి వరుసగా ప్రేమయుద్ధం, నేటి సిద్ధార్థ, ఇద్దరు ఇద్దరే, చైతన్య, శాంతి క్రాంతి, జైత్రయాత్ర, అంతం సినిమాలు అన్ని ఫ్లాప్స్ అయ్యాయి. నిర్ణయం, కిల్లర్ సినిమాలు అబోవ్ యావరేజ్ గా నిలిచాయి. అలాంటి స్టేజ్లో మళ్లీ నాగార్జునకి హిట్ పడింది 3 సంవత్సరాల తర్వాత వచ్చిన ప్రెసిడెంటు గారి పెళ్ళాం. ఈ సినిమా 1992లో రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది.
కానీ మళ్ళీ 1997లో అన్నమయ్య సినిమా తర్వాత వచ్చిన రక్షకుడు, ఆటో డ్రైవర్, చంద్రలేఖ, రావోయి చందమామ సినిమాలన్నీ ఫ్లాప్సే. ఆవిడ మా ఆవిడే, సీతారామరాజు సినిమాలు హిట్ అయినా నాగార్జున స్టార్డమ్కి తగ్గ hits మాత్రం కావు. ఇక 2000లో రిలీజ్ అయిన నువ్వొస్తావని సినిమాతో మళ్ళీ నాగార్జున బ్లాక్ బస్టర్ అందుకోగలిగాడు. కానీ మళ్ళీ నెక్స్ట్ వచ్చిన నిన్నే ప్రేమిస్తా, ఆజాద్ సినిమాలు జస్ట్ హిట్ టాక్ తెచ్చుకోగలిగాయి. ఎదురులేని మనిషి, బావనచ్చాడు, ఆకాశ వీధిలో, స్నేహమంటే ఇదేరా సినిమాలు మళ్ళీ వరుసగా ఫ్లాప్స్ అయ్యాయి. మళ్ళీ నాగార్జున కెరీర్కి బ్రేక్ ఇచ్చిన మూవీ 2002లో రిలీజ్ అయిన సంతోషం. ఈ మూవీ తర్వాత నుంచి నాగార్జున స్టార్డమ్ వెలిగిపోయింది. నెంబర్ 4 వెంకటేష్. టాప్ హీరోస్లో సక్సెస్ రేట్ ఎక్కువ మెయింటైన్ చేసిన హీరో అంటే అది వెంకటేషే. కానీ వెంకటేష్ కూడా వన్ టైంలో బ్యాడ్ ఫేజ్లోకి వెళ్ళిపోయాడు. 2007లో వచ్చిన తులసి మూవీ హిట్ అయింది. కానీ ఆ మూవీ తర్వాత వెంకటేష్ నటించిన చింతకాయల రవి, ఈనాడు, నమో వెంకటేశ, నాగవల్లి, బాడీగార్డ్ సినిమాలన్నీ ఫ్లాప్స్గా నిలిచాయి. దాదాపు 6 సంవత్సరాల తర్వాత 2013లో రిలీజ్ అయిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాతో మళ్ళీ వెంకటేష్ కెరీర్కి బ్రేక్ దొరికింది. నెంబర్ 5 పవన్ కళ్యాణ్. 2001లో పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ ఖుషీ సినిమా తర్వాత దాదాపు 10 సంవత్సరాల పాటు పవన్ కళ్యాణ్కి హిట్ పడలేదు. ఖుషీ మూవీ తర్వాత వచ్చిన జానీ, గుడుంబా శంకర్, బాలు, అన్నవరం, పులి, తీన్మార్, పంజా సినిమాలన్నీ ఫ్లాప్సే. మధ్యలో ఒక్క జల్సా సినిమానే హిట్గా నిలిచింది. కానీ పవన్ కళ్యాణ్ హీరోగా 2012లో వచ్చిన గబ్బర్ సింగ్ సినిమా పవన్ కళ్యాణ్ సత్తా ఏంటో చూపించింది. పవర్ స్టార్ రేంజ్ హిట్ అంటే ఇది అని ప్రూవ్ చేసింది. నెంబర్ 6 మహేష్ బాబు. 2006లో పోకిరి ఇండస్ట్రీ హిట్ తర్వాత మహేష్ నటించిన సైనికుడు, అతిథి, కలేజా సినిమాలతో ఫ్లాప్స్ అందుకున్నాడు మహేష్. అంతేకాకుండా 2007 నుంచి 2010 వరకు మహేష్ది ఒక్క సినిమా కూడా రిలీజ్ అవ్వలేదు. మళ్ళీ 2011లో రిలీజ్ అయిన దూకుడు సినిమాతో మహేష్ బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. తర్వాత కూడా కొన్ని ఫ్లాప్స్ వచ్చినప్పటికీ ఇంత గ్యాప్ మాత్రం ఎప్పుడూ రాలేదు. నెంబర్ 7 ప్రభాస్. 2005లో రిలీజ్ అయిన బ్లాక్ బస్టర్ సినిమా ఛత్రపతి తర్వాత ప్రభాస్కి నియర్లీ 5 సంవత్సరాలు బ్యాడ్ టైం వచ్చింది. పౌర్ణమి, యోగి, మున్నా, బుజ్జిగాడు, బిల్లా, ఏక్ నిరంజన్ ఇలా చేసిన అన్ని సినిమాలు ఫ్లాప్సే. మళ్ళీ ప్రభాస్ కెరీర్కి ఊపిరిపోసిన సినిమా 2010లో రిలీజ్ అయిన డార్లింగ్. ఈ సినిమా బ్లాక్ బస్టర్ అయింది.
Number 8 NTR. Next generation హీరోస్లో ఫెయిల్యూర్స్తో బాగా స్ట్రగుల్ అయిన హీరో అంటే అది ఎన్టీఆర్ఏ. 2003లో రిలీజ్ అయిన ఇండస్ట్రీ హిట్ సింహాద్రి తర్వాత వచ్చిన ఆంధ్రావాలా, సాంబా, నా అల్లుడు, నరసింహుడు, అశోక్ సినిమాలన్నీ ఫ్లాప్స్గా నిలిచాయి. మధ్యలో వచ్చిన రాఖీ సినిమా ఒక్కటే హిట్టు. మళ్ళీ ఎన్టీఆర్ కెరీర్కి బ్రేక్ ఇచ్చిన సినిమా 2007లో రిలీజ్ అయిన యమదొంగ. ఈ మూవీ రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ అందుకుని ఎన్టీఆర్ స్టార్డమ్ని నిలబెట్టింది. కానీ మళ్ళీ శక్తి, ఊసరవెల్లి, దమ్ము, రామయ్య వస్తావయ్యా, రభస వంటి ఫ్లాప్స్ని ఫేస్ చేశాడు ఎన్టీఆర్. వీటి తర్వాత 2015లో రిలీజ్ అయిన టెంపర్ మూవీ నుంచి ఇక ఎన్టీఆర్ తన కెరీర్లో ఒక్క ఫ్లాప్ కూడా లేకుండా దూసుకుపోతున్నాడు. నెంబర్ 9 రామ్ చరణ్. మగధీర లాంటి ఇండస్ట్రీ హిట్ కొట్టిన తర్వాత 2013 నుంచి రామ్ చరణ్కి డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. గోవిందుడు అందరివాడేలే, బ్రూస్లీ సినిమాలు ఫ్లాప్ అవ్వగా ధృవ సినిమా ఒక మోస్తరు హిట్గా నిలిచింది. మళ్ళీ 2018లో రిలీజ్ అయిన రంగస్థలం సినిమా వరకు రామ్ చరణ్కి మంచి హిట్టే లేదు. ఈ సినిమాతో తన స్టార్ స్టేటస్ని ప్రూవ్ చేసుకున్నాడు రామ్ చరణ్. నెంబర్ 10 అల్లు అర్జున్. దేశముదురు సినిమాతో స్టార్ స్టేటస్ అందుకున్న అల్లు అర్జున్కి మళ్ళీ 5 సంవత్సరాల వరకు అంత పెద్ద బ్లాక్ బస్టర్ పడలేదు. పరుగు హిట్ అయినా అంత క్రేజ్ రాలేదు. ఆర్యా 2, వరుడు, బద్రీనాథ్ సినిమాల ఫ్లాప్స్ తర్వాత 2012లో రిలీజ్ అయిన జులాయి సినిమాతో బన్నీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయాడు. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు అల్లు అర్జున్కి తిరిగే లేదు. మరి వీళ్ళలో మీ ఫేవరెట్ హీరో ఎవరో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.